డిసెంబర్ 30 ముక్కోటి ఏకాదశి శక్తివంతమైన పూజా విధానం మరియు ఉత్తర ద్వార దర్శనం నియమాలు తెలుసుకోండి. ఈ నెల డిసెంబర్ 30వ తేదీన మంగళవారం నాడు వైకుంఠ ఏకాదశి పండగ వచ్చింది. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున చేసే పూజలకు, ఉపవాసాలకు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలలో చెప్పబడింది. మన గ్రంథాలలో వివరించినట్లుగా ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని భక్తితో పూజించి కొన్ని నియమాలను ఆచరిస్తే కుటుంబంలో శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. భక్తిభావంతో చేసే పూజల ద్వారా పాపక్షయం కలిగి ఆధ్యాత్మిక శాంతి మరియు మోక్షమార్గం సుగమమవుతుందని పురాణాలు వివరిస్తున్నాయి. వైకుంఠ ఏకాదశి నాడు పాటించాల్సిన పూజ విధానం, నియమాలు, ఉత్తరద్వార దర్శనం యొక్క ప్రాముఖ్యత, ఉపవాస విధానం, అలాగే ఈ రోజున చేయవలసిన పరిహారాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం.
డిసెంబర్ 30వ తేదీ మంగళవారం నాడు తెల్లవారుజామున్ 3:30 ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది.
ఈ వైకుంఠ ఏకాదశి నాడు శేషపాండు మీద శయనించి ఉన్న శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు వైకుంఠానికి తరలివచ్చి స్వామివారిని ఉత్తరద్వార దర్శనం చేసుకుంటారని పురాణాలలో చెప్పబడింది. దేవతలందరూ స్వామివారిని దర్శించుకుని అనంతరం భూలోకానికి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారని విశ్వాసం. అందుకే ఈ పవిత్రమైన ముక్కోటి ఏకాదశిని ఎవ్వరూ నిర్లక్ష్యం చేయకూడదు. దేవతలు సంచరించే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయటం శుభప్రదం. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలం లేదా పసుపు కలుపుకొని స్నానం చేయవచ్చు. అలాగే నీటిలో 2 తులసి ఆకులు వేసుకుని స్నానం చేయటం శుభమని పెద్దలు చెబుతారు. తూర్పు ముఖంగా లేదా ఉత్తరముఖంగా నిలబడి స్నానం చేయటం ఉత్తమం. ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరించటం మంచిదని భావిస్తారు. అలాగే ఎరుపు రంగు వస్త్రాలను కూడా ధరించవచ్చు. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవడం శుభసూచకంగా భావిస్తారు.
ఈ ఏకాదశి రోజున మామిడి తోరణాలు కట్టుకుంటే ఇంట్లో శుభశక్తులు ప్రవేశిస్తాయని నమ్మకం.
ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తి పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. అయితే ఏకాదశి రోజున తులసి ఆకులను తెంపకూడదని శాస్త్రోక్త నియమం ఉంది. కాబట్టి ఒకరోజు ముందుగానే తులసి ఆకులను సిద్ధం చేసుకోవటం మంచిది. అలాగే పూజకు అవసరమైన అక్షింతలు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి పూజగది ఈశాన్య దిశలో ఉంచండి. తులసి తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు ముందుగా పసుపుతో గణపతిని తయారు చేసి గణపతికి నమస్కారం చేసుకుని అనంతరం పూజ ప్రారంభించాలి.
పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి భక్తితో పూజించాలి. ఈ రోజున స్వామివారికి గంధం బొట్లు పెట్టి పూజిస్తే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామితో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజించటం ఎంతో శుభప్రదం. ఇలా లక్ష్మీనారాయణులను కలిసి పూజిస్తే సంవత్సరమంతా ధనధాన్యాలకు లోటు లేకుండా వారి అనుగ్రహం ఉంటుందని పెద్దలు చెబుతారు. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పసుపు రంగు చామంతి పూలతో అలంకరించి తులసిమాల వేయండి.
అలాగే లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించవచ్చు.
మీ దగ్గర ఉన్న ముత్యాల నగలు లేదా బంగారు నగలతో స్వామివారిని భక్తితో అలంకరించుకోవచ్చు. ఈ రోజున స్వామివారిని శ్రద్ధతో అలంకరించి పూజ చేయటం ఐశ్వర్యానికి సూచకంగా భావిస్తారు. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని శుభ్రంగా పూజ చేయటం మంచిది. విశేషంగా ఈ వైకుంఠ ఏకాదశి నాడు పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారి కృమివారి కృప లభిస్తుందని నమ్మకం. అందుకే ఈ రోజున బియ్యపు పిండితో 3 పిండి దీపాలు తయారు చేసి దీపారాధన చేయండి. తమలపాకు మీద పిండి దీపాలను ఉంచి వాటికి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి ఎదురుగా 3 పిండి దీపాలు వెలిగించటం శుభకరం. పిండి దీపాలను వెలిగించేటప్పుడు అగ్గిపుల్లకు బదులు ఇప్పటికే వెలిగిన దీపం నుండి వెలిగించటం మంచిదని చెబుతారు. పిండి దీపాలు వెలిగించిన తర్వాత ముందుగా వాటికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. పూజలో నైవేద్యంగా వడపప్పు మరియు బెల్లం పానకం సమర్పించవచ్చు, లేదా 2 అరటి పండ్లను నివేదించవచ్చు. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పొంగలి తయారు చేసి స్వామివారికి నివేదించటం ఎంతో శుభప్రదంగా భావిస్తారు.
ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ 108 గోవింద నామాలు చదవడం చాలా మంచిది. గోవిందంద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించవచ్చు.
మీ పూజ గదిలో విష్ణుమూర్తి విగ్రహం ఉంటే విగ్రహాన్ని ఉత్తరముఖంగా ఉంచి ఆవు పాలతో లేదా గంగాజలంతో అభిషేకం చేసి ఆ తీర్థాన్ని భక్తితో స్వీకరించవచ్చు. చివరగా స్వామివారికి మంగళహారతి సమర్పించి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించాలి. ఇంట్లో పూజ పూర్తయ్యాక అక్షింతలు తలపై వేసుకుని తులసీ తీర్థాన్ని స్వీకరించండి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు తులసీ తీర్థాన్ని స్వీకరించడం శుభప్రదంగా భావిస్తారు.
ఈ విధంగా ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకుని సమీపంలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్లి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. సంవత్సరంలో ఒక్కసారి వచ్చే ఈ ఉత్తర ద్వార దర్శనానికి ప్రత్యేకమైన ప్రాధాన్యం ఉందని మన సంప్రదాయం చెబుతోంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి అపారమైన పుణ్య ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ రోజున ఉపవాసం ఉండడం ఎంతో శుభప్రదంగా భావిస్తారు.
ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే
అనేక ఏకాదశుల ఫలితం లభిస్తుందని పెద్దలు చెబుతారు. అయితే కటిక ఉపవాసం కాకుండా పాలు, పండ్లు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తమ శక్తి మేరకు ఉపవాసం ఉండటం మంచిదిగా భావిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకునేటప్పుడు మనసులో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ గర్భగుడిలో ఉన్న స్వామివారిని పాదాల నుండి శిరస్సు వరకు ఏకాగ్రతతో దర్శించాలి. ఈ దర్శనాన్ని అపాదమస్తక దర్శనం అని అంటారు. ఈ విధంగా స్వామివారిని దర్శించుకుని మనసులోని కోరికలను భక్తితో స్వామివారికి నివేదించుకోవచ్చు. ఉత్తర ద్వార దర్శనం అనంతరం దేవాలయంలోని ధ్వజస్తంభం వద్ద దీపాలు వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం.
ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం వద్ద దీపాలు వెలిగించటం శుభప్రదంగా భావిస్తారు.
ఇక ఈ రోజున చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందని విశ్వాసం. ముఖ్యంగా సాయంత్రం 6 గంటల తర్వాత తులసి కోటను పూజించటం చాలా మంచిదిగా చెబుతారు. ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు శుభ్రం చేసి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించండి. ఈ రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అలాగే తులసి కోటను పసుపు, కుంకుమలతో అలంకరించి తులసి ముందు బియ్యపు పిండితో ముగ్గు వేసి ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించండి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం తులసికోట పూజ చేయటం ద్వారా ఐశ్వర్యం, శాంతి లభిస్తాయని భక్తుల విశ్వాసం. అప్పుల సమస్యలతో బాధపడేవారు తులసికోటకు పచ్చిపాలు పోసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుతాయని నమ్మకం.
ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తమ ఇంటి గుమ్మం బయట గంధంతో లేదా పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోవచ్చు.
ఇలా చేయడం ఇంట్లో శుభశక్తులు పెరగడానికి సంకేతంగా భావిస్తారు. ఈ ఒక్క ఏకాదశి అనేక ఏకాదశులతో సమానమని పురాణాలలో చెప్పబడింది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారని విశ్వాసం ఉంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు గోమాతకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకోవటం ఎంతో శుభప్రదం. గోమాతకు పచ్చిగడ్డి లేదా అరటిపండు తినిపించి భక్తితో నమస్కారం చేసుకోండి.
రావి చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారని మన సంప్రదాయం చెబుతోంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు కూడా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుందని పెద్దలు సూచిస్తారు. ఈ విధంగా స్వామివారిని భక్తితో పూజించి శాంతి ఐశ్వర్యాలను పొందండి.
ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ మా సొంత అభిప్రాయాలు కావు.
పండితుల ఉపదేశాల ద్వారా పురాణ గ్రంథాలు, ధర్మశాస్త్రాలు, పెద్దల మాటలు, భక్తి గ్రంథాల ఆధారంగా మేము సేకరించిన సమాచారం మాత్రమే. ఇవన్నీ తప్పనిసరిగా చెయ్యాలి అని మేము ఎవరిపైన కూడా బలవంతం చేయటం లేదు. ప్రతి ఒక్కరి నమ్మకం, విశ్వాసం, ఆచారం వ్యక్తిగతమైనవే. ఎవరి విశ్వాసానికి అనుగుణంగా వారు అనుసరించవచ్చు లేదా అనుసరించకపోవచ్చు. ఈ వీడియో ఉద్దేశం భక్తి భావన పంచటం మాత్రమే. ఎవరి మనసుకు నచ్చితే స్వీకరించండి, నచ్చకపోతే గౌరవంగా వదిలేయండి. భగవంతుడిపై భక్తి, నమ్మకం ఉన్న చోట శుభ ఫలితాలు తప్పక కలుగుతాయని మన పెద్దల నమ్మకం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.